శుభ సాయంత్రం. Very emotional day. నాకు ఇప్పటికీ గుర్తు, ప్రేమ కావాలికి నాన్న, రే నేను హీరో అవ్వాలనుకుని వచ్చాను రా, నేను హీరో అవ్వలేకపోయాను, సో నువ్వయ్యావు అని పోలీస్ స్టోరీ వచ్చి బెంగళూరులో సినిమా చూశారు. ఆది హీరో అయిన తర్వాత విజయనగరం వెళ్ళి, మన విజయనగరం సప్తగిరిలో ప్రేమ కావాలి కదా రిలీజ్ అయింది. అక్కడ అమ్మవారి పైడితల్లమ్మ అమ్మవారి దర్శనం చేసుకుని విజయనగరం థియేటర్లో ఫస్ట్ డే చూసి ఆ రియాక్షన్ చూసి ఆయన నాకు ఫోన్ చేయడం ఇంకా it's a great feeling. So మళ్ళీ ఈరోజు అదే సప్తగిరిలో మళ్ళీ ఈరోజు రిలీజ్ అయ్యి మళ్ళీ ఈరోజు morning show full, evening show full, matinee full అంటుంటే ఎస్, అమ్మవారి ఆశీర్వాదమే. ఎందుకంటే ఈ సినిమాకి అమ్మవారి ఆశీర్వాదమే. రాజరాజేశ్వరి దేవి సినిమాలో అమ్మవారు. సో ఎస్, ప్రతి సినిమా మనసా వాచ కర్మణ చేస్తూనే ఉంటాం. నాకు చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలెట్టి 50 ఏళ్లలో 300 సినిమాలకు పైగా చేశాను, 1000 సినిమాలకు పైగా డబ్బింగ్ చెప్పాను. సో ఇవన్నీ ఈ ట్రావెల్లో ప్రతి సినిమా హీరో అయిన తర్వాత ఆ టెన్షన్ ఏంటో తెలిసింది. అంతకుముందు వింటూ ఉండేవాడిని. నేను హీరో అయిన తర్వాత ప్రతి ఫ్రైడే it was like అదేంటో దానికోసం ఏమవుతుందో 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 అన్న ఆ భయంతో, ఒక భక్తి భావంతో వర్క్ చేసిన సినిమాకి భయంతో వెయిట్ చేస్తుండేవాళ్ళం. సో హౌస్ఫుల్ అన్న ఒక్క ఇది, అబ్బో, it has so much of give so much of strength అనమాట. సో నేను హీరో అయిన తర్వాత పోలీస్ స్టోరీకి అసలు మార్నింగ్ షో హౌస్ఫుల్ అవుతుందా అన్న టెన్షన్తో ఉన్న నాకు మార్నింగ్ షో హాలు నిండినది అని చూడంగానే అదొక గ్రేట్ ఫీల్. సో మన సినిమాకి ఈరోజు థియేటర్లో కూర్చుని జనం మన కోసం చూస్తున్నారు అని. సో వాళ్ళు వచ్చి కూర్చున్న తర్వాత వాళ్ళకి మనం నిజంగానే ఒక మంచి సినిమా చేసి వాళ్ళకి రీచ్ అవ్వగలిగితే ఇంకా వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటారు. అలాగే నన్ను 6 ఏళ్లలో యాజ్ అ హీరో నాకు తెలిసి ఏదైనా 54 సినిమాలు హీరోగా చేశాను నేను 6 ఇయర్స్లో. అంటే దగ్గర దగ్గర ఎవ్రీ ఇయర్ 8 ఫిలిమ్స్ చేసి ఉండొచ్చు నేను. నాకేంటంటే ఇందులో లాగే డ్యూయట్లు లేవు, ఎప్పుడు నాకు డ్యూయట్లు ఉండేవి కాదు. ఉన్న ఒక్క డ్యూయట్ ఎవర్ గ్రీన్ డ్యూయట్ అయిపోయింది, అసలు ఏం గుర్తుకు రాదు. సో డైలాగులు ఫైట్లు, డైలాగులు ఫైట్లు 54. సరే ఓకే డన్. కాదు చెప్తున్నా ఒకటి నా జర్నీ చెప్పుకుంటున్నా. సో ఈ ప్రాసెస్లో సో ఆది ప్రేమ కావాలి మళ్ళీ అక్కడి నుంచి మొదలెట్టి, అసలు నిన్న you don't believe, నేను చిన్నపిల్లలాగా శంబాల టీషర్ట్ ఒకటి వేసుకుని ఫస్ట్ సంధ్యాకి వెళ్ళాను, ఆహా అనిపించింది. ఆ థియేటర్ వాళ్ళందరూ కలిసి సార్ అబ్బాయి కొట్టాడు సార్ అంటుంటే అదొక ఆనందం. సో అక్కడి నుంచి గిరి ఫోన్ చేస్తాడు, ఏ రండి సార్ మన పాత్రికేయ మిత్రులందరూ వెయిట్ చేస్తున్నారు అని. విమల్లో అక్కడి నుంచి చాలామంది నా family friends who are all waiting for Aadi success. And Vimal నేను ఎప్పుడు వెళ్ళలేదు నా లైఫ్లో, నేను ఫస్ట్ టైం నేను వెళ్ళాను. సో శశి గారు, మైత్రి శశి గారు చెప్పినప్పుడు విమల్లో చూడాలి సార్ ఈ సినిమా అన్నది నిన్న నిజంగానే I felt that. ఆ థియేటర్లో చూస్తూ ఉంటే ఆ ఫీలే వేరు. సో ఆ థియేటర్లో చూస్తూ ఉంటే ఇంకా ఆది ఆల్రెడీ అక్కడ ఉన్నాడు. సో నాకైతే it was like ఒక ఎమోషనల్ మూమెంట్. మన అనిల్ రావిపూడి చెప్పినట్టు మనకి మొన్న డైరెక్టర్ సాయి గారు, ఈసారి ఈ ఫ్రైడే మీరు ఎప్పుడు మాకు ఫోన్ చేసి వాళ్ళు హిట్ కొట్టారు వీళ్ళు హిట్ కొట్టినా అంటున్నారు, ఈసారి మీకు ఫోన్ వస్తుంది, ఈ ఫ్రైడే మీరు హిట్ కొడతారు, ఆది హిట్ కొడతాడు అన్నది మొన్న మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పాడు. అది నిజంగానే రాత్రి అనిల్ రావిపూడి రాత్రి 12 గంటలకు నాకు మెసేజ్ పెట్టాడు అర్ధరాత్రి, భయ్యా real hit, so happy for you అని. నా అదృష్టం అదే, ఇండస్ట్రీలో మీ అందరితో పాటు అందరూ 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 అది సక్సెస్ కోసం. ఎందుకంటే Prema Kavali was very big hit, followed by Lovely. తర్వాత మంచి సినిమాలు చేశాడు. కానీ ఏదో ఇంకా కొట్టాలి కొట్టాలి కొట్టాలి, ఎందుకంటే ఇంకా దానికి వర్డ్స్ లేవు. సో దానికి ఈరోజు ఈ రియాక్షన్ చూస్తుంటే you don't believe, రాత్రి 12 గంటల నుంచి నాకు తెలిసి ఈరోజు ఇప్పుడు కూడా మెసేజ్లు వస్తూనే ఉన్నాయి ఫ్రమ్ ఎవ్రీవేర్. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు రాజశేఖర్ గారు, మహీధర్ గారు. ఎందుకంటే ఇన్ని థియేటర్స్ యూఎస్లో రిలీజ్ అవ్వడం, యూకేలో రిలీజ్ అవ్వడం, కెనడాలో రిలీజ్ అవ్వడం, కర్ణాటక, తమిళనాడు, వేలాచేరి లాంటి ఊర్లో ఈరోజు ఇప్పుడు ఈవినింగ్ షో హౌస్ఫుల్ అంటున్నారు. కర్ణాటకలో మ్యాక్సిమం ఉన్న అన్ని షోలు హౌస్ఫుల్ అయ్యాయి. సో డాలస్నిచ్చి, టాంపానిచ్చి, కెనడా టొరంటోనిచ్చి, ఇలా అన్ని చోట్ల నుంచి ఇలా ఫోన్లు వస్తున్నాయి. కర్ణాటక I think Kumar గారు రిలీజ్ చేశారు. కుమార్ గారు నిజంగా ఆయన thank you very much. ఎందుకంటే పెద్ద కాంపిటీషన్ ఈరోజు అక్కడ రెండు మంచి సినిమాలు రిలీజ్ అయ్యాయి, రెండు కూడా చాలా బాగున్నాయని చెప్పారు. సో వీటి మధ్యలో ఈరోజు మనం ఇప్పుడే ఇందాక మా మామయ్య కూడా ఫోన్ చేశాడు, బాబు టికెట్ లేవు ఇక్కడ, కష్టపడి ఏదో సంపాదించామని. సో ఇవన్నీ వింటుంటే నాకు ఇప్పుడు ఫస్ట్ టైం చాలామంది ఫోన్ చేసి సార్ టికెట్లు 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 అంటే నేను క్రికెట్ మ్యాచ్లకు అందరినీ చంపేస్తూ ఉంటాను, టికెట్లు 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 అని. ఇప్పుడు నాకు రివర్స్లో అందరూ సార్ టికెట్లు టికెట్లు అంటుంటే <laughs> గ్రేట్ గ్రేట్, అది unbelievable feeling. Thanks to Yugandhar. నిజంగా నిజంగా అది తన గురించి చెప్తూ ఉండేవాడు, నాన్న చరి ఇంటెలిజెంట్ డైరెక్టరు, చాలా మంచి డైరెక్టరు, చాలా బాగా హ్యాండిల్ చేస్తాడని. ఆది బేసిక్లీ ఆది ఈజ్, నేను అంతే, Aadi is also director's actor. ఎందుకంటే ఒక డైరెక్టరు ఒక స్క్రిప్టు ఎంతో మదనపడి దాన్ని రెడీ చేసుకుని దానికి ఒక ఆర్క్ వేసుకుని ఈ క్యారెక్టర్ ఇలా ఉండాలి, ఈ క్యారెక్టర్ ఇలా బిహేవ్ చేయాలని చెప్పి ఇన్ని క్యారెక్టర్స్ని అతను డిజైన్ చేసుకుని వచ్చిన తర్వాత మన ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు కానీ ఇంటర్ఫిరెన్స్ ఉండకూడదన్న ఒక యాక్టర్ నేను కూడా. చాలా వరకు ఆది కూడా అదే వచ్చింది. He is always a director's actor. So cinema చూసినప్పుడు బా భలే భలే లాక్ చేసుకుంటే లేడు, భలే చేసుకుంటే దీన్ని ఎలాగని మీకు చెప్పాను ఆల్రెడీ. ఫస్ట్ టైము ఒక సినిమాలో నేను చాలా వాయిస్ ఓవర్లు ఇచ్చాను. నా వాయిస్ ఓవర్ కూడా మంచి పేరు వచ్చింది ఈ సినిమాకి, because ఒక చాలా <laughs> సో ఈ 1000 సినిమాలు చెప్పిన తర్వాత ఇప్పుడు నా వాయిస్ ఓవర్ గురించి కూడా sir we are also plus point అంటూ ఉంటే that's also a great feel. Thanks for giving me that opportunity. <laughs> ఎందుకంటే ఏదున్నా జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నేను కన్నదో ఆ కన్న తల్లిని జన్మభూమి గొప్పదిరా అంటాం కదా. అలాగా ఇది మన పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి, రామ జన్మభూమి, జై శ్రీరామ్. సో అలాంటి సనాతన ధర్మాన్ని కూడా నువ్వు చాలా బాగా టచ్ చేసావు. ఎందుకంటే నాకు చాలామంది ఫోన్ చేశారు, అసలు గోమాత మ్యాటర్లో కూడా చాలామంది చాలా చాలా బ్యూటిఫుల్ ఆ ఎపిసోడ్ సార్, ఆ సీక్వెన్స్ సార్ అన్న వాళ్ళు ఉన్నారు, భగవద్గీతను టచ్ చేసామన్న వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటివన్నీ వీటి అన్నిటితో పాటు అన్నీ మిక్స్ చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఎడ్జ్ ఆఫ్ the సీట్స్లో కూర్చోపెట్టి, ఎందుకంటే ఇప్పుడు నేను కూడా కొంచెం నాగేంద్రలాగా ఎమోషనల్ అయితే మొత్తం కథ చెప్పేస్తాను. సో చెప్పకుండా అలా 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 జంప్ చేసుకుంటూ వెళ్తున్నాను. సో బేసిక్గా అందరూ బ్రదర్స్ మీ అందరికీ యాక్టర్స్ ఒక్కొక్కరికి పేరు పేరున పేరు పేరున సో కంగ్రాచులేషన్స్. అర్చన మళ్ళీ మంది కర్ణాటక ఆంధ్ర అనుబంధం, you did it. And తల్లి God bless you. Yes, so ఒక మంచి క్యాస్టింగ్తో మంచి టెక్నీషియన్స్తో I think Mahidhar గారు, రాజశేఖర్ గారు నిజంగా వాళ్ళ నమ్మకాన్ని ఈరోజు నిజం చేసింది మీరే, ప్రేక్షక దేవుళ్ళే. ఎందుకంటే టీజర్ దగ్గర నుంచి ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. ఆ ఇంట్రెస్ట్నిచ్చి ట్రైలర్తో ప్రభాస్ గారు, ఆ తర్వాత నాని గారు, తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్లో అందరూ వచ్చి ఆశీర్వదించడం, తర్వాత ఈ సెలబ్రిటీస్ అందరూ ఆదిని ఇంటర్వ్యూ చేయడం, వీళ్ళందరూ ఈరోజు అందరూ వీళ్ళని ఎంతో ఫ్రెండ్లీగా సినిమా బాగుండాలన్న ఒక దీంతో వీళ్ళందరూ సపోర్ట్ చేసి ఫైనల్గా మీరు థియేటర్స్కి రావడానికి కారణమైంది. మీరు వచ్చిన మీరు content always a winner, content is always a winner. So ఈరోజు ఈ కథని, కథనాన్ని, పెర్ఫార్మెన్సెస్ని, మ్యూజిక్ నిజంగా అసలు నువ్వు మెయిన్ పిల్లర్ ఈ సినిమాకి. So one of the best re recordings I have seen. So అలాగే ఫోటోగ్రఫీ కానీ, ఎడిటింగ్ కానీ, అండ్ ఈయనమో చాలా మొండోడు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా ఏదైనా చూపించమంటే లేదు సార్ అనేవాడు. ఎవరైనా కొంతమంది సార్ అక్కడ ఇది ఇది ఉంది కొంచెం డైరెక్టర్గా చెప్పండి అంటే నాకు తెలుసు సాయి గారు అన్న లెవెల్లో ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి వెళ్ళిపోయేవాడు. బట్ ఫైనల్గా ఎస్ డైరెక్టర్, ఎందుకంటే డైరెక్టర్ అనుకున్నది తను ప్రజెంట్ చేయడం జరిగింది. So I'm so happy. Mythri చేయడం కానీ, మన సురేష్ గారు చేయడం కానీ, ఇప్పుడు శోభన్ కూడా ఇందాక సీడెడ్ ఆయన కూడా ఫోన్ చేసి సార్ బ్లాక్ బస్టర్ అంటూ ఉంటే it's give a lot of great feeling, great feeling. So నిజంగా మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఎందుకంటే అన్ని చోట్ల నుంచి నాకు ఫోన్స్ వస్తున్నాయి all over the world. Cinema చాలా బాగుంది, మన ఆది కొట్టాడు, అదే తమాషా, మీ ఆది అని ఎవ్వరూ పెట్టలేదు నాకు, మన ఆది హిట్ కొట్టాడు, మన ఆది హిట్ కొట్టాడు, మన ఆది హిట్ కొట్టాడని అందరూ చెప్తుంటే అంతకంటే ఏముంది. యాజ్ అ ఫాదర్ నిన్న థియేటర్లో కూర్చున్నప్పుడు జనమే అరుస్తున్నారు, సార్ మీకు పుత్రోత్సాహం సార్, మీకు పుత్రోత్సాహం sir. So thank you, thank you, thank you to everybody, ముఖ్యంగా మీడియాకి, మా అందరికీ, ప్రతి ఒక్కరికి. నిజంగా యూట్యూబ్లో కూడా ఈరోజు మీరు ఇచ్చిన రివ్యూస్ కానీ, ప్రెస్ రివ్యూస్ కానీ, అలాగే మన నాగేందర్ లాంటి వాళ్ళు ఇచ్చిన రివ్యూస్ కానీ, ఇలా అన్నీ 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 ఈరోజు. And people are loving it, loving it. Every షోకి ఏదో ఒక కొత్త రివ్యూ వస్తుంది, ఎన్నో విషయాలు ఆ సినిమా గురించి బయటకు తీసుకొస్తున్నారు, డిబేట్ చేస్తున్నారు. ఆ లోపలున్న ఒక ఇందాక చెప్పినట్టు గూఢార్థం అని అన్నాను కదా, అలాగా ఆ మిస్టికల్ ఏంటి అనే దాన్ని బయటకు తీసేవాళ్ళు ఉన్నారు. So it's out and out ఇది మీ విక్టరీయే, ఎందుకంటే మీరు మంచి సినిమా నిలబెట్టారు, మంచి సినిమాని ఆదరించారు, అభిమానించారు, ఆశీర్వదించారు. నిజంగా నా అదృష్టం. నేను మాట్లాడతావా
నేను ఒక విషయం చెప్పాలండి, సారీ సార్ కట్ చేస్తాను. మనం ప్రీమియర్ చూసామండి, సాయి గారు కూడా ఉన్నారు. ఇప్పుడు సాయి గారు వెనకాల చూస్తున్నారు. ఆ రోజు సాయి గారు వచ్చి నా దగ్గరికి, ఏమ్మా బాగుంటుంది కదా సినిమా, ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరిగిపోయినాయి, చాలా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి. లేదు సార్ బాగుంటుంది ఉంటుంది కదా అనేసి అన్నారు. నేను థియేటర్లో కూర్చొని చూస్తున్నంతసేపు I was thinking, ఇప్పుడు ఈ సీన్ నచ్చుంటుందా లేదా సాయి గారికి అని ఆలోచిస్తున్నా. సార్ ఫస్ట్ హాఫ్ అయిపోయింది, వెళ్ళా అడుగుదామని చెప్పి వెళ్తే ఇలా కూర్చున్నారు, చూసి అంత బాగుంది, బిల్డప్ బాగా ఇచ్చావు, చూద్దాం ఇవన్నీ ఎట్లా సెకండ్ హాఫ్లో రివీల్ చేస్తావో చూద్దాం, అది వర్కౌట్ అయితే ఇది వర్కౌట్ అయితే.
అంటే నాన్న అదే మ్యాజిక్ ఎంత అది అది నాకు తెలిసి అది తెలిస్తే ఇంకేముంది, మనం చేసే ప్రయత్నం, నువ్వు అనుకున్నది నువ్వు నమ్మి తీసావు.
అవునవును సార్, ట్రూ. అవును అవును
సో దాన్ని ఈరోజు ఆ కంటెంట్ కనెక్ట్ అయింది కాబట్టి అదే అంటాం, that's called ఆ సోల్ ఆఫ్ the ఆత్మ కనెక్ట్ అవ్వాలంటారు కదా, అది కనెక్ట్ అయితేనే సూపర్ హిట్లు అవుతాయి.
అవును అవునవును అవును సార్,
అది క్యారెక్టర్. ఇప్పుడు పోలీస్ స్టోరీలో పెర్ఫార్మెన్స్ కనెక్ట్ అయింది, ఇబ్బా ఇలాంటి పోలీస్ ఆఫీసర్ ఉండాలిరా అని.
అవును.
సో అలాగే ఈ సినిమాలో అది కనెక్ట్ అయింది. నువ్వు చెప్పదలుచుకున్నది సెకండ్ హాఫ్లో ఎప్పుడైతే మొదలెట్టావో, ఇప్పుడు అది చెప్తున్నది కూడా అదే. బేసిక్గా ఏంటంటే ఒక విధంగా నేను అదే అన్నాను, స్కేరీ ఫిలిం, స్కేరీ ఫిలిం, ఆ ఫిలిం జంప్ స్కేర్స్ అంటున్నారు, కానీ it's out and out a family entertainer.
ఎందుకంటే ప్రతి ఈరోజు నెక్స్ట్ మన ధర్మం గురించి, ఎందుకంటే there is big debate going, సైన్సా శాస్త్రమా అని. సో దాన్ని మీరు చాలా బాగా డీల్ చేసి దాన్ని చాలా బాగా కనెక్ట్ చేసి with all commercial elements. So అన్ని క్యారెక్టర్స్లోనూ ముఖ్యంగా మదర్ సెంటిమెంట్ అవ్వచ్చు, అన్నపూర్ణమ్మ గారి క్యారెక్టర్ ఎంత బాగుంది, ప్రతి తల్లి పడే ఒక వేదన ఆవిడలో కనిపించింది. అలాగే ఈ ఈ ఈ అమ్మాయి క్యారెక్టర్ ఎంత బాగుంది. సో నిజంగానే నేను నిన్న షోలో చూస్తున్నప్పుడు కూడా లేడీస్ కూడా చాలామంది వచ్చారు. సో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది cinema. So it's out and out a family entertainer where first హాఫ్లో అతను చెప్పదలుచుకున్నది మొత్తం నాట్స్ వేసుకుంటూ వెళ్ళి సెకండ్ హాఫ్లో అన్నిటినీ దాన్ని క్లారిఫై చేసుకుంటూ అవుట్ అండ్ అవుట్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్గా చేసి భయపెట్టాల్సిన చోట భయపెట్టాడు, ఏడిపించాల్సిన చోట ఏడిపించాడు. It's something like ఆ ఎమోషన్ని చాలా బాగా తను డీల్ చేశాడు. అండ్ ఫైనల్గా దానికి ఫోటోగ్రఫీ కానీ, మ్యూజిక్ కానీ, పెర్ఫార్మెన్సెస్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, అన్నీ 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 ఎడిటింగ్ కానీ అన్నీ వర్కౌట్ అయ్యాయి. So it's out and out ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫిలిం. అందరూ రండి, చూడండి. నేను బిగినింగ్ కూడా చాలా డిబేట్ అయింది, పిల్లలు చూడొచ్చా, పిల్లలు చూడొచ్చా, పిల్లలు చూడొచ్చా అని. నేను నా మనవరాలు, నా మనవడిని కూడా అడిగాను, మేము అంతేం భయపడలేదు, బాగుంది అని వాళ్ళు అని ఫీల్ అయ్యారు. అలాగని భయపెట్టాడులేండి. <laughs> సో it's something అందరూ చూడొచ్చు. సో ప్లీజ్ అన్ని చోట్ల ఒక మంచి టాక్తో ఈరోజు చాలా బాగా అన్ని చోట్ల మంచి రెస్పాన్స్ ఉంది. Thank you, thank you very much. So ఇంకా తొందరలోనే మీ దగ్గరికి వీళ్ళందరూ ప్రతి థియేటర్కి రావాలని ప్లాన్ చేస్తున్నాం. అలాగే అందరూ వస్తారు, మిమ్మల్ని కలుస్తారు. సో మీతో మా వాళ్ళ విజయాన్ని పంచుకుంటారు. అలాగే మీరు కూడా వీళ్ళని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ merry Christmas and happy new year.
Yeah అండి. సో ఇందాకే ఇప్పుడే నాకు సో నాన్నగారు ఫ్యాన్స్ ప్రెసిడెంట్ కడప నుంచి ఫోన్ చేశాడండి. సో ఫస్ట్ హాఫ్ చాలా కొంచెం హారర్గా ఉంది అంటున్నారు, బట్ సెకండ్ హాఫ్ ఫ్యామిలీస్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పాడు. సో తప్పకుండా హ్యాపీగా మీ ఫ్యామిలీస్తో వెళ్ళొచ్చు ఈ సినిమాకి, and you'll have a great time. So ఇది హాలిడే సీజన్ కాబట్టి సో తప్పకుండా ఫ్యామిలీస్ అందరూ వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. Shambhala in theatres. Thank you.
అంటే ఇప్పుడు వీడు నన్ను కరెక్ట్ చేశాడు, నేను అంత క్లారిటీ చెప్పలేదు, నేను క్లారిటీతో చెప్పలేదా? నువ్వు ఒక మాట చెప్పు.
నేను ఒక మాట చెప్పేద్దామని.
టెన్షన్ తగ్గోబేడా. So all good, God bless you. So thank you అండి. సో హ్యాపీ ఒక్కొక్కరికి మళ్ళీ మీ అందరికీ పేరు పేరున thanks చెప్తూ, so Shambhala don't miss in theatres. Thank you.
Thank you Sai Kumar garu, thank you so much.
మీకు thanks అండి.
<laughs> Thank you so much.
మొత్తం అసలు ఆ మిస్టికల్ హిట్కి మీరు కూడా మిస్టికల్గా వచ్చారు.
Thank you so much sir, thank you so much. Nice meeting. And we have a cake cutting. So సెలబ్రేషన్స్లో మన మొదటి భాగం కేక్ కటింగ్. సో తెచ్చేయండి అమ్మా.